హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మీతో ప్యూర్ అండి Raw mango sarees set wise వస్తాయి మనకి. ఫ్రెష్లో త్రీ కలర్స్ వచ్చినాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. లాస్ట్ టైం మనం ఆల్రెడీ వీడియో లైవ్ చేశాను, నేను వీడియో పెట్టలేదు. సో ఇవాళ లైవ్లో వీడియోలో షేర్ చేస్తున్నాను. త్రీ కలర్స్ అనమాట. ఎక్సలెంట్ కలెక్షను, చాలా చాలా ప్రీమియం ఉంటుంది మీకు. ఈక్వల్గా షోరూంలో అయితే ఇవే సారీస్ మీకు ట్వెల్వ్ థౌజండ్ టెన్ ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. టెన్ ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. చూడండి శారీ చూడండి, బోర్డర్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ అనేది. సో బ్యూటిఫుల్ అనమాట, బ్యూటిఫుల్ ఉంది. ఇదంతా కూడా ప్యూర్ రా మ్యాంగో వస్తుంది. క్వాలిటీ కూడా క్లియర్గా చూసుకోండి. ఫ్రెష్ కలెక్షను, సెట్ వైజ్గా మనకి త్రీ కలర్స్ అండి. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏమొచ్చినాయో చూద్దాము. పర్పుల్ కలర్ మన ఫేవరెట్ పర్పుల్. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది పీకాక్ బ్లూ, నెమలికంఠం కలర్. సో మూడింటికి కూడా సూపర్ బ్లౌజెస్ కాంట్రాస్ట్లో వచ్చినాయి. ఓపెన్ చేసి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ లెంగ్త్ కూడా బాగా వస్తుందండి. దీనికి బ్లౌజ్ ఇదండి, పీకాక్ గ్రీన్ కలర్ ఉంది కదా, పీకాక్ బ్లూ అంటారు కదా, ఆ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. సో బ్యూటిఫుల్ పీస్ అండి. శారీ ప్రైస్ ఆరు వేల ఐదు వందలు. ప్యూర్ అండి, ప్యూర్ వెరైటీ. మీరు ఇలాంటి కలెక్షన్స్ మన షాప్కి వచ్చి విజిట్ చేసి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. బయట మీకు టెన్ థౌజండ్ ప్లస్ ఉన్నాయి. ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట. ఎక్సలెంట్ ఉంది. సో శారీ స్టార్టింగ్ నుంచి చూపిస్తానండి. హైట్ కూడా మనం మ్యాట్ అంతా అంటే దగ్గర దగ్గరగా సిక్స్ ఫీట్ పన్నా వాళ్ళకి, సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది అనమాట. పీస్ అయితే అంత బాగుంది, excellent piece. Overall sari rich pallu, silver and gold Meena pallu tassels వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేపటికి మనకి కాంట్రాస్ట్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ థీమ్ అంతా కూడా ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. మిగతావన్నీ కూడా నేను ఓపెన్ చేయను, ఫ్రెష్ ఫీల్ పోతుంది మీకు కూడాను. సో ఇలాగే పెట్టేసి మీకు బ్లౌజ్ కాంబినేషన్. సో శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. కలర్స్ పెట్టి చూపిస్తాను మీకు. పర్పుల్ కలర్ నెక్స్ట్, పర్పుల్ కలర్కి బ్లౌజ్ వచ్చేపటికి ఏమొచ్చిందో చూద్దాం. ఆరెంజ్ అండి, వండర్ఫుల్ బ్లౌజ్. పర్పుల్కి ఆరెంజ్ ఇచ్చారు. సేమ్ అండి, ఆరు వేల ఐదు వందలు పడుతుంది sari price. Next peacock blue colour combination వచ్చి మస్టర్డ్ కలర్ అండి. ఈ రెండు చూడండి, ఈ రెండు శారీస్ చూస్తే ఈ ఈ కాంబినేషన్ కాదు, ఆ కాంబినేషన్కి ఇది వచ్చినట్టుగా వచ్చినాయి బ్లౌజులు అనమాట. కాంట్రాస్టే వచ్చినాయి, సూపర్గా ఉన్నాయి కాంబినేషన్స్. ఆరు వేల ఐదు వందల్లో అవైలబుల్ ఉన్నాయండి. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది, షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. అన్నీ కూడా ప్యూర్ వన్లు, సేమ్ పీసెస్ మీరు షోరూమ్లకు వెళ్ళినా కూడా ఇవే పీసెస్ అక్కడ ఉంటాయి. మీకు టెన్ థౌజండ్ ప్లస్లో దొరుకుతాయి. టెన్ ప్లస్ అనమాట, ఇంకా పదివేల రూపాయల పైనే ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ కథాన్ బెనారస్లో ఫ్రెష్ పీస్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఎక్సలెంట్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది అవైలబిలిటీలోకి. మల్టీ కలర్ మీనా వీవింగు. ఇవన్నీ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైజ్లు. కథాన్ ఫ్రెష్ల్లో ఈ రేట్లలో మీకు షాపుల్లో ఎక్కడ దొరికినా కూడా నేను శారీ కూడా ఫ్రీగా పంపిస్తాను, అంత గ్యారంటీ అనమాట. అంత light weight, pure original quality. Open చేసి చూపిస్తాను. మల్టీ కలర్ మీనా వీవింగ్ వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. రెండు వేల ఎనిమిది వందలు sari price, two thousand eight hundred only. Marriage events కూడా తీసుకోవచ్చండి. మొత్తం ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్ వస్తుంది. శారీ స్టార్టింగ్ అండి కట్చింగ్లో ఇలా వస్తుంది. ఇక్కడి నుంచి కూడా జరీ వీవింగ్ స్టైల్. కలర్ కూడా మంచిగా డార్క్ ఉందండి, బ్రైట్ కలర్. కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది పీస్ ప్రైజు. ఇలాంటి బ్రైడల్ వేర్, పార్టీ వేర్ షా శారీస్ కోసం షాప్కి అయితే విజిట్ చేయొచ్చండి మీరు. మన షాప్లో ఇవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎక్సలెంట్ పీస్ కదా. ఇంకా చాలా డిజైన్స్ వస్తున్నాయి, రెగ్యులర్గా ఫాలో చేయండి మన వీడియోస్ని. మష్రూమ్ క్రేప్ డోలా, ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయిన పీసులు అండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాము, టూ ఫోర్ ఫైవ్ది టూ ఫోర్కి ఇచ్చాము లాస్ట్ ఫైనల్గా. సో ఇందులో కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి, డిజైన్ మారుతుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి కాంబినేషన్. ఫ్రెష్ పీసులు ఇంక ఇంతకన్నా నేను ఓపెన్ చేయలేను. పర్పుల్ కాకుండా మెజంతా కలర్కి orange colour combination. So blouse ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో శారీ అవైలబిలిటీలో ఉంది. సేమ్ అందులోనే green with red colour combination అండి. ఇది కూడా అంతే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. Quality చాలా బాగుంటుంది. పన్నా కూడా పెద్ద పన్నాలు వస్తాయండి. Green with red. So same అదే విధంగా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తారు. ఫ్రెష్ పీసులు ఇవి, మీరు చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రెష్ పీసులు అనమాట. Two four very light weight, cloth shining కానీ బాగుంటుంది, party wear. Next red with violet అండి. సేమ్ డిజైన్ బుట్ట, రెడ్ విత్ వైలెట్, మంచి రెడ్ విత్ వైలెట్ పర్పుల్ అనమాట. మన వంకాయ కలర్ బ్రింజాల్ వైలెట్ అండి, బ్లూ కాదు ఇది, వైలెట్ షేడ్. మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ violet shade. Two four same అందులోనే కనకాంబరం కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. సేమ్ మెటీరియల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. హ్యాండ్ పర్పస్ బోర్డర్. కలర్ మీకు అర్థం అవుతుంది కదా, చాలా డార్క్ ఉంది కనకాంబరం colour. Same colour exact colour అయితే పడుతుందండి. Very light weight piece. Katan బెనారస్లో next ఫ్రెష్లో ఇవి లాస్ట్ టైం తెప్పించామండి పీసులు, టూ థౌజండ్లో తెప్పించాము ఫ్రెష్. ఇది కూడా ఒకటే పీసు ఇప్పుడు మనకి కనపడింది అనమాట. యాక్చువల్గా ఈ స్టాక్ ఇప్పుడు దొరకట్లేదు కూడా. టూ థౌజండ్లో పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఓపెన్ చేయరా. మెహందీ గ్రీన్ విత్ పింక్ అండి. సో బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది, పళ్ళు అదే విధంగా వస్తుంది. ప్యూర్ బనారస్ అండి, ప్యూర్ బనారస్ పట్టుచీర ఇంక ఇది.
పళ్ళు పళ్ళు తిప్పి చూపించమ్మా. పళ్ళు ఎలా వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. Sari price just two thousand only అండి, టూ థౌజండ్ ఓన్లీ. నెక్స్ట్ మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి. ఫ్రెష్ పీసులు ఇవన్నీ, పెట్టుబడుల కలెక్షన్ ఇప్పుడు. సో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. పదహారు వందల తొంభై తొమ్మిది, సిక్స్టీన్ డబల్ నైన్లో ఉంది శారీస్ ఇవి. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ డోలాలు, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. క్లాత్ షైన్ వైజ్గా కానీ బాగుంటుంది. ఓపెన్ చేసి డిజైన్స్ చూపిస్తాను మీకు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. పళ్ళు చూపించే సరిపోతుంది చూడండి. శారీ ఒకటి చూపించేసి, ఫ్రెష్ పీసులు కదా, ఇంకా మొత్తం ఓపెన్ అక్కర్లేదు మీకు, ఇంకా ఫోల్డింగ్ పోతుంది. సో పట్టుకో, డిజైన్ అది కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. మెజంతా పింక్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి magenta pink colour overall sari పదహారు వందల తొంభై తొమ్మిది. కలర్స్ ఇలాగే పెట్టేసి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ రెడ్ ఓపెన్ చేయి. డిజైన్ కొద్దిగా లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది. రెడ్ పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఓపెన్ చేయి. పదహారు వందల తొంభై తొమ్మిది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం షాప్కి విజిట్ చేయండి. మంచి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర ఎప్పుడు కూడాను. అన్ని పార్టీ వేర్ కాస్ట్లీ శారీసు. మీకు ఎలాంటి వాంటింగ్ ఉన్నా, ఇంట్లో మ్యారేజ్ ఈవెంట్స్ ఉన్నా కూడా హోల్సేల్గా కూడా స్టాక్ మన దగ్గర అవైలబిలిటీలో దొరుకుతుంది. సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. స్టాక్ కూడా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. సిక్స్టీన్ డబల్ నైన్లో ఫ్రెష్ డోలాలు మీకు. ఈ పన్నాలో ఈ క్లాత్లో మిస్టేక్స్ డ్యామేజ్ లేకుండా ప్యూర్లీ ఫ్రెష్ క్లాత్ కూడా షైనింగ్ వస్తుంది, మందం ఉండదు. అండ్ అలాగే పన్నా కూడా సిక్స్ ఫీట్ హైట్ ఉన్నా కూడా బేషుగ్గా సరిపోతుంది అనమాట. పన్నా కూడా ఎక్సలెంట్గా ఉంది. పదహారు వందల తొంభై తొమ్మిది. ఇంకా రెండు డిజైన్స్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you so much and keep watching. First చూపించిన డిజైన్లో టొమాటో రెడ్ కలర్ అండి ఇది. టొమాటో రెడ్ పదహారు వందల తొంభై తొమ్మిదిలో ఫ్రెష్ డోలాలు అనమాట. చక్కగా బ్యూటిఫుల్. నెక్స్ట్ కలర్ డిజైన్ మీరు ఇలా చూసుకుంటే క్లియర్గా ఉంది చూడండి. ఒకసారి ఓపెన్ పైకి చూపిస్తే కానీ అర్థం కావట్లేదు. సేమ్ డిజైన్లో రెడ్ పళ్ళు డిజైన్ ఒక్కసారి పైకి పట్టు. యా, ఇలా చూసుకోండి డిజైన్. ఓకేనా? Thank you, keep watching.